నమస్తే అండి, లక్ష్మీ వంటలకు స్వాగతం. ఈరోజు వీడియోలో చక్కెర పార ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తా. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇట్లా ఒక్కసారి చేసి ఒక బాక్స్లో వేసి పెట్టుకున్నామంటే 20 రోజుల వరకు నిల్వ ఉంటాయండి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చక్కెర పార చేయడానికి ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక కప్పు బెల్లం వేసుకోవాలండి. ఇట్లా చిన్నగా తురుముకొని వేసుకోవాలా. ఇదే కప్పుతోనే పావు కప్పు నీళ్ళు వేసుకొని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలండి. నీళ్లు తక్కువ వేసుకోవాలండి, పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇట్లా ఒకసారి అంతా బాగా కలిపేసి ఈ గిన్నెని రెడీగా పక్కన పెట్టేస్తే ఈ బెల్లం అంతా కరిగిపోతుందండి. ఇప్పుడు ఇంకో గిన్నె తీసుకొని దాంట్లోకి 2 కప్పులు గోధుమ పిండి తీసుకోవాలండి. అదే కప్పుతోనే కొలత తీసుకోవాలా. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలండి. ఒక చిటికెడంతా సాల్ట్ కూడా వేసుకోవాలా. వేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసేలా కలిపేసుకోవాలా. ఇట్లా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లోకి 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకున్నాక ఈ నెయ్యి ఈ పిండికి బాగా పట్టించల్లా. నెయ్యి వేసినాక ఇట్లా కలుపుకోవాలండి. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తాను. ఇట్లా అంటే ఇట్లా వంటలాగా రావాలన్నమాట. ఇట్లా రాకపోతే కన్నా ఇంకా ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకోవాల. బెల్లం అంతా ఇట్లా కరిగించుకొని ఇప్పుడు ఈ నీళ్ళు వడగట్టుకోవాలి. ఈ బెల్లం నీళ్ళను దీంట్లోకి వడగట్టేసుకోవాలండి. ఇట్లా వడగట్టుకుంటే దీంట్లో ఇసుక అట్లాంటివి ఏంటివన్నీ ఉంటే వచ్చేస్తాయండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసేలా కలిపేసుకోవాలా. ఇట్లా ఈ పిండిని గట్టిగా కలుపుకోవాలండి. నీళ్ళు అవసరం పడితే 1-2 స్పూన్లు నీళ్ళు వేసుకొని కలుపుకోవాలా. నీళ్ళు అవసరం పడకపోతే ఇది ఇట్లే సరిపోతుందండి, ఆ నీళ్ళతోనే సరిపోతుంది. అవసరం పడితేనే కొన్ని నీళ్ళు వేసుకొని కలుపుకోండి. పిండి అయితే లూజుగా ఉండకూడదండి, బాగా గట్టిగా ఉంటేనే మనకు బాగా వస్తాయి ఇవి. చూడండి, ఇట్లా ఉండాలి గట్టిగా. ఇట్లా కలుపుకున్నాక ఇప్పుడు ఇది మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు నాననివ్వాలండి. 10 నిమిషాల తర్వాత ఇప్పుడు మూత తీసేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒకసారి ఇట్లా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో నుంచి సగం తీసుకోవాలండి.
ఇప్పుడు దీంట్లో నుంచి ఆపు తీసుకొని, ఈ ఆపు ఉంటుంది కదా, దీని మీద ప్లేట్ పెట్టేసి ఆరిపోకుండా పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు చపాతి పలక మీద కొంచెం పొడి పిండిని చల్లుకోవాలండి. ఎక్కువగా చల్లుకోకూడదు, కొంచెం చల్లుకొని ఇప్పుడు ఇది రెండు వైపులా అద్దుకోవాలా. గోధుమ పిండి చల్లుకున్నాక ఇప్పుడు ఇది తిక్కోవాలా. ఫస్ట్ ఇట్లా పల్చగా తిక్కోవాలా. చూడండి, ఇట్లా తిక్కేసుకోవాలా. ఈ మందంతో తిక్కొని ఇప్పుడు దీనిపైన కొంచెం నెయ్యి పూసుకోవాలా. ఇట్లా నెయ్యి పూసినాక ఇప్పుడు ఇది మడత పెట్టుకోవాలి. ఇట్లా ఇట్లా పెట్టేసుకొని మళ్ళీ ఇది తిక్కేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా తిక్కోవాలండి. ఈ మందంతో ఉండాల, మరీ మందంగా ఉండకూడదు, అట్లని పలచగా కూడా ఉండకూడదండి. ఈ సైజులో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది కట్ చేసుకున్నాము. ఫస్ట్ ఈ సైడ్లో కట్ చేసేసేయాలండి ఇట్లా. ఇవి ఇట్లా తీసేసుకొని ఇప్పుడు ఇవి కట్ చేసుకోవాలా. ఇది మళ్ళీ మనం తిక్కుండేటప్పుడు వేసుకోవాలి దాంట్లోకి. ఇప్పుడు ఇట్లా పీసుల్లా కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకున్నాక మళ్ళీ ఇప్పుడు ఇట్లా కట్ చేసుకోవాలండి. ఇట్లా కట్ చేసుకున్నాక ఇవి ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలా. మనం కట్ చేసుకున్నాక కూడా చూడండి ఈ మందంతో ఉండాలండి. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి వేసుకోవాలా. అన్నిటినీ ఇదే విధంగా చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలండి. అన్నీ ఇట్లా చేసి ప్లేట్లో వేసుకున్నాక ఇప్పుడు ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టేసుకున్నానండి బాండీలో. ఇప్పుడు దాంట్లో ఇవి వేసేసుకోవాలా. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి ఇవి.
ఇట్లా ఆయిల్లో ఎన్ని అయితే పడతాయో అన్ని వేసుకొని ఇవి కొంచెం కాలాక ఇట్లా చిన్నగా కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి ఇవి రెండు వైపులా కూడా. ఇట్లా కాస్త కలర్ వచ్చినాక ఇప్పుడు ఇవి తీసేసుకోవాలండి. ఇవి చల్లారిపోయిన తర్వాత కూడా మనకు ఇంకా కొంచెం కలర్ వస్తాయి. ఈ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇవి తీసేసుకోవాలా. అన్నిటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇంతే అండి, రెడీ అయిపోయినాయి చక్కెర పార. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగుంటాయండి ఇవి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక బాక్స్లో వేసి పెట్టుకున్నామంటే 20 రోజుల వరకు తినచ్చు. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్స్కి అందరికీ కూడా పంపించండి. మీకు ఎలా వచ్చినాయో కామెంట్ రూపంలో తెలపండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ ప్రతి ఒక్కరికి thank you అండి.